కోడపల్లి కాన్ఫరెన్స్లో నెల రూల్ అయింది కళ్యాణ్ లక్ష్మి షాద్ము చెక్కులు వచ్చి మండలాఫీస్లో బాలనారు మండల్లో పొగట్పల్లి మండల్లో పెట్టుకొని కూర్చున్నారు నేను ఆర్డీఓ గారిని రిక్వెస్ట్ చేశాను కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేశాను ఎమ్ఆర్ఓని రిక్వెస్ట్ చేశాను మీరు నిరుపేదలు వాళ్ళు ఇంకా అవసరాలు ఉంటాయి వాళ్ళ కష్టాలు ఉంటాయి ఇచ్చేయండి తొందరగా అలాట్మెంట్ వచ్చిన తర్వాత ఇరవై నాలుగు గంటలు ఇచ్చేటటువంటి సంస్కృతి ఇప్పటిదాకా ఉండేది ఆ కళ్యాణలక్ష్మి అనే చెక్కులు దగ్గర పెట్టుకొని మంత్రి వస్తాడు మంత్రి వచ్చినాక ఇస్తాడు చెప్పుకుండా దాటేస్తూ ఉన్నారు ఇది ఎమ్మెల్యే గారు మీ చేతుల మీదుగానే కళ్యాణలక్ష్మి మీద చాద్గుమార్క్ అనేది గతంలో ఉంది ఇప్పుడు ఉండాలి ఎందుకంటే ఎమ్మెల్యే గారు సిగ్నేచర్ పెడితేనే శాంక్షన్ ఇస్తారు మీరు అస్వంటిది ఇలా మీరు ఎంత దుర్మార్గంగా నిరుపేదలకు లక్ష రూపాయల కళ్యాణ లక్ష్మి చెక్కులు వచ్చి ఉంటే కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితులు మీరు ఉన్నారంటే నిరుపేదలు ఏ రకంగా పుట్టగొట్టుకుంటున్నారు అనేది ఇదే నిదర్శనం ఐదు వందల యాభై ప చెక్కులు షాధుముమాల చెక్కులు ఉంటే నిరుపేదలు నా ఇంటి చుట్టూ తిరుగుతున్నారు నేను ఎంఆర్ఓని అడుగుతున్నాను కలెక్టర్ని అడుగుతున్నాను ఆర్డీఓని అడుగుతున్నాను ఎంత చెప్పినా ఇవల్లా రేపు మంత్రిదారు టైం ఇస్తలేడు ఆ టైం ఇస్తలేడు ఈ రకంగా దాటేసుకోబోతా ఉన్నాను నేను ఒకటే అడుగుతా ఉన్నాను గవర్నమెంట్ గారు ముఖ్యమంత్రి గారు ఒక ఎమ్మెల్యేను డెబ్బై రెండు వేల మెజార్టీతో గెలిపించి కుక్కపల్లి ప్రజలను నేను కళ్యాణలక్ష్మి చెక్కులు ఇచ్చేటప్పుడు చాద్మర చెక్కులు ఇచ్చేటప్పుడు వాళ్ళకి భోజనం పెట్టి ఇరవై నాలుగు గంటల్లో చెక్కులు ఇచ్చే సందర్భాల్లోనే కళ్యాణలక్ష్మి ఇచ్చిన నుంచి ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు పెట్టినటువంటి స్కీమే నిరుపేదలకు అదొక మంచి అవకాశము వాళ్ళ పెళ్ళిళ్ళకు ఉపయోగపడుతుంది అప్పులు చేస్తారని చెప్పి భయాన బాధపడుకుంటూ ఆ రోజు లక్ష రూపాయలు లక్ష్మి చెక్కులు ఇవ్వమని చెప్తే మీరు ఇవ్వకుండా నేను లో నుంచి కుక్కడిపల్లి కాన్షియస్లో ఆపడం అనేది దుర్మార్గమైన విషయం రెండోది మీరు ఇంకా తులం బంగారం ఇస్తామన్నారు ఆ తులం బంగారం పక్క పెట్టినా కూడా ఆ లక్ష రూపాయలు మాకున్నటువంటి ప్రభుత్వం ఇచ్చినటువంటి లక్ష రూపాయలు కూడా మీరు ఇవ్వకుండా నిరుపేద ప్రజలను ఇబ్బంది పెడుతున్నారు నేను మళ్ళా మీకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను మీడియా ద్వారా నేను రాకమంటే రాను కానీ మీరు నిరుపేదలకు ఇచ్చేయండి మండలాభీ నుంచి అలవాటు చేయండి మీకు నేను వస్తే బాధపడతారు ఎమ్మెల్యే వస్తే ఏ బాధపడతారు అనుకుంటే మీరే ఇవ్వండి నేను చెప్పాను నేను మీరే ఇవ్వండి యమానోజులో ఇచ్చేయండి ఈ దుర్మార్గమైన రాజకీయాలకు బలి కాదు ప్రజలు దుర్మార్గంగా ఆలోచన చేస్తున్నారు మీరు ఇది మంచి పద్ధతి కాదు రేపు పదకొండు గంటల లోపల గిట్ట మీరు కళ్యాణి చెక్కులు ఇవ్వకపోతే ఖచ్చితంగా అందరిని తీసుకొచ్చి మండల మండలాఫీస్ ముందే ధర్నా చేస్తానని చెప్పి సంఘర్భంగా హెచ్చరిస్తూ ఉన్నారు కలెక్టర్ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు మీరు దీన్ని స్పందించకపోయి రేపు పదకొండు గంటల లోపల ఇయ్యకపోతే డెడ్ లైన్ పెడతా ఉన్నాను నెల రోజుల నుంచి అడిగి అడిగి నాకు ఇబ్బంది అయ్యి ఈరోజు మీకు ప్రెస్కెక్కవలసి వస్తుంది రేపు పదకొండు గంటల లోపల మీరు గిట్ట కళ్యాణలక్ష్మి శాద్ మార్గ ఇవ్వకపోతే మా కార్పెటర్లను అదేవిధంగా మాకున్నటువంటి ఎవరైతే అలాట్మెంట్ అయినా అందరు తీసుకొని మీ దగ్గరకు వస్తాం ఇచ్చిన దాకా వదిలిపెట్టే ప్రసక్తి ఇచ్చిన దాకా నేను వదిలిపెట్టే ప్రసక్తే లేదు ఆనే కూర్చుంటా రాత్రి కానీ మీరు రెండు రోజులు ఆనే కూర్చుంటా ఆనే తింటా ఆనే వండుకుంటా అని చెప్పి సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ నేను ఇద్దరు ఎమ్మెల్యేతో మాట్లాడినా మీతో మాట్లాడినా కలెక్టర్తో మాట్లాడినా ఒక నిమిషం వినండి సార్ ఒక నిమిషం వినండి మీరు నెల రోజుల నుంచి నేను అడిగి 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 నాకు మీ దగ్గరనే లేట్ అయింది ఇంతకుముందు అయినా వచ్చినాయి వచ్చిన దగ్గర పెట్టుకోరు నేను ఎంత బతిల్లాని ఇస్తలేరు నేను రాకున్నా సరే మీరు ఇచ్చేయండి నేను రాను కావాలంటే మీరు ఇచ్చేసుకోండి మీరు ఇచ్చేసాను నిరుపేద చుట్టూ తిరుగుతున్నారు మీరు ఏం చేస్తారు ఆన్లైన్ లో ఎమ్మెల్యే గారి దగ్గర పెండింగ్ వస్తుంది பெர் ஆஃபீஸ் கூச்சு